Hi guys, welcome back to my channel. Guys, W N S company నుండి మనకు ఫ్రెషర్స్కి అండ్ అలాగే సీనియర్ అసోసియేట్ జాబ్స్ని అయితే వీళ్ళు రిక్రూట్ అయితే చేసుకుంటున్నారనమాట. సో ఈ యొక్క నోటిఫికేషన్కి బోత్ ఫ్రెషర్స్ అండ్ అలాగే టూ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉన్న క్యాండిడేట్స్ ఎవరైనా అప్లై అయితే చేసుకోవచ్చు అనమాట. సో నెక్స్ట్ వచ్చేసి సో నెక్స్ట్ వచ్చేసి జాబ్ లొకేషన్ కనుక చూసుకున్నట్టయితే హైదరాబాద్ అనమాట. సో ఈ యొక్క నోటిఫికేషన్కి మీరు ఇంటర్వ్యూ అయితే అటెండ్ అవ్వాల్సి ఉంటుందన్నమాట. So interview time and venue కనుక చూసుకున్నట్టయితే ట్వంటీ సెవెంత్ జనవరి నుండి ట్వంటీ ఎయిత్ జనవరి వరకు morning nine thirty to eleven thirty A M వరకు మీరు ఇంటర్వ్యూ అయితే అటెండ్ అవ్వాల్సి ఉంటుందన్నమాట. సో ఇంటర్వ్యూ అయితే కండక్ట్ చేస్తున్నారు. So interested and eligible candidates ఇక్కడ అడ్రస్ అయితే ప్రొవైడ్ చేశారనమాట. ఈ యొక్క అడ్రస్కి అయితే వెళ్ళి మీరు ఇంటర్వ్యూ అయితే అటెండ్ అవ్వండి. సో నెక్స్ట్ వచ్చేసి ఈ యొక్క నోటిఫికేషన్కి ఎయిటీ ఓపెనింగ్స్ అయితే వీళ్ళు రిక్రూట్ అయితే చేసుకుంటున్నారనమాట. సో ఇది ఈ యొక్క నోటిఫికేషన్ని వెరీ రీసెంట్గా అయితే పోస్ట్ చేయడం జరిగింది. అండ్ నెక్స్ట్ వచ్చేసి జాబ్ డిస్క్రిప్షన్ కనుక చూసుకున్నట్టయితే గుడ్ కమ్యూనికేషన్ స్కిల్స్ అయితే ఉండాలి. Both written and verbal communication skills అయితే మీకు ఉండాల్సి ఉంటుందన్నమాట. అండ్ అలాగే కంప్యూటర్ స్పీడ్ వచ్చేసి మీకు twenty five words per minute అయితే మీకు టైపింగ్ స్పీడ్ అనేది ఉండాల్సి ఉంటుందన్నమాట. Twenty five word per minute లేకపోతే ఇంకా more. So with ninety percent accuracy అయితే మీకు ఉండాల్సి ఉంటుందన్నమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి willingness to work in shifts అనమాట. మీరు షిఫ్ట్స్లో వర్క్ చేయడానికి విల్లింగ్ అయితే ఉండాల్సి ఉంటుంది. అండ్ అలాగే availability to work work from our office in Hyderabad అనమాట. So work from office job చేయడానికి మీరు అవైలబుల్గా అయితే ఉండాల్సి ఉంటుందన్నమాట హైదరాబాద్లో. నెక్స్ట్ వచ్చేసి no prior work experience is required అనమాట. సో ఫ్రెషర్స్ అయితే వీళ్ళు రిక్రూట్ అయితే చేసుకుంటున్నారనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి preferably candidate should have some understanding of shipping and logistic or back office operations అనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ కనుక చూసుకున్నట్టయితే గ్రాడ్యుయేట్ ఇన్ ఎనీ స్ట్రీమ్ అనమాట, ఎక్సెప్ట్ బీటెక్ ఎక్సెప్ట్ బీటెక్ అనమాట. బీటెక్ మొదలు గ్రాడ్యుయేట్లో మీరు ఎనీ స్ట్రీమ్లో పాస్ అయినా సరే మీరు ఈ యొక్క నోటిఫికేషన్కి అప్లై అయితే చేసుకోవచ్చు అనమాట. ఫర్ సీనియర్ అసోసియేట్ లెవెల్కి టూ ఇయర్స్ అయితే ఎక్స్పీరియన్స్ ఉండాల్సి ఉంటుందన్నమాట. In any B P O M N C experience is mandatory అని ఇక్కడ మెన్షన్ చేయడం జరిగింది. We are looking for immediate joiners అని వీళ్ళు క్లియర్గా మెన్షన్ చేస్తారు. సో ఎవరైతే ఇమ్మీడియట్గా జాయిన్ అవుతారో సో అటువంటి వాళ్ళకైతే వీళ్ళు ఎక్స్పీరియన్స్ వాళ్ళకైతే వీళ్ళు ప్రిఫరెన్స్ అయితే ఇవ్వడం జరుగుతుందన్నమాట. సో ఇది ఎంప్లాయ్మెంట్ టైప్ కనుక చూసుకున్నట్టయితే ఫుల్ టైం పర్మనెంట్ జాబ్ అనమాట. సో మీరు హ్యాపీగా అప్లై అయితే చేసుకోవచ్చు అనమాట. ఎడ్యుకేషన్ డీటెయిల్స్ కనుక చూసుకున్నట్టయితే B S c in any specialization, B A in any specialization, B Com in any specialization. So ఈ యొక్క క్వాలిఫికేషన్ ఉన్న వాళ్ళు హ్యాపీగా అప్లై చేసుకోవచ్చు అనమాట ఈ యొక్క నోటిఫికేషన్కి. So interested and eligible candidates so ఇక్కడ అడ్రస్ అయితే ప్రొవైడ్ చేస్తారు. మీరు ఈ యొక్క అడ్రస్కి అయితే వెళ్ళి ఇంటర్వ్యూ అయితే అటెండ్ అవ్వాల్సి ఉంటుందన్నమాట. Interested and eligible candidates. Next వచ్చేసి ఈ యొక్క నోటిఫికేషన్కి సంబంధించిన నోటిఫికేషన్ లింక్ అనేది వీడియో కింద డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. మీరు అక్కడి నుంచి అయితే చెక్ చేసుకోవచ్చు అనమాట. సో ఇది గైస్ నోటిఫికేషన్ డీటెయిల్స్. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you.